హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మక్క వాళ్ళు పండక్కి రావడం అయిపోయింది, వెళ్ళిపోతున్నారు. ఇంకా వీళ్ళతో పాటు నేను వెళ్తున్నాను అనమాట ఈసారి. సో వెళ్ళే ముందు తెలిసిన అమ్మమ్మ, ఇంటి ఎదురు వాళ్ళు, తెలిసిన వాళ్ళు అందరూ వచ్చారు. ఇంకా అక్క కూడా అందరికీ చెప్పేసి రావడానికి వెళ్తుంది. తమ్ముడైతే ఆటో తీసుకురావడానికి వెళ్ళారు. ఈసారి అక్కతో పాటు నేను వెళ్తున్నాను. ఎందుకంటే అక్క ఒక్కతే వెళ్తుంది, బావ ముందే వెళ్ళిపోయారనమాట. డ్యూటీ అదే టైం అయిపోయింది, ఆయన హాలిడేస్ అయిపోయాయి. సో అందుకే నేను తోడుగా వెళ్తున్నాను. వెళ్ళి ఒక 1 మంత్ ఉండి వద్దాం అనుకున్నాము. సరే అని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. ఈసారి అమ్మ నేను కూడా వెళ్తున్నానని చెప్పి చాలా 2 రోజుల ముందు నుంచే స్టార్ట్ చేసింది, ఎందుకు ఉండొచ్చు కదా అని చెప్పి. మనమంటే అంత ప్రేమ అమ్మకి, ఎంతైనా చిన్న కూతురం కదా. సో అమ్మ అయితే ఏడ్చింది బాగా. ఇంకా అక్క అయితే తెలిసిన అక్క వాళ్ళకి, ఇంటి పక్కన వాళ్ళకి అందరికీ చెప్పడానికి వెళ్ళింది. ఇంకా మేమైతే అందరికీ టాటాలు బాయ్ బాయ్లు చెప్పి స్టార్ట్ అయ్యాము. అక్క వాళ్ళు అంబాలాలో ఉంటారు. ఇక్కడ నుంచి మనం ఒంగోలు వెళ్తే ఒంగోలులో ట్రైన్ ఎక్కి ఢిల్లీలో దిగాలి. ఢిల్లీ నుంచి మళ్ళీ ఇంకొక ట్రైన్ అనమాట. ఇంకా నైట్ బయలుదేరాము. నైట్ బయలుదేరిన తర్వాత స్టేషన్ వచ్చింది ఒంగోలులో. అక్కడ కొంతసేపు వెయిట్ చేసాము, ట్రైన్ రావడానికి ఇంకా టైం ఉందని చెప్పేసి. ఈసారి లగేజ్ చాలా తక్కువ ఉంది, నాదొక సూట్ కేసు, వాళ్ళదొకటి అనమాట. ఇంకా లంచ్ బాక్స్ ఒకటి. మళ్ళీ కష్టం అవుతుంది కదా లగేజ్ ఎక్కువైనా కూడా అని చెప్పి. ఇంకా ఆటో ఎక్కగానే నిద్రపోయారు, లోక్ష నిద్రపోయింది. ఇంకా తమ్ముడు ఒక 1 మినిటే బండి ఆగిద్ది, ఈ లగేజ్ అంతా ఎలా పెడతారో ఏంటో అనుకున్నాం. కానీ పాపం మొత్తం లోపల ఉండి బ్యాగ్స్ అన్నీ నీట్గా పెట్టి మా సీట్ల దగ్గర నెంబర్స్ దగ్గర కరెక్ట్గా పెట్టేసి వెళ్ళిపోయారు. ఇంకా అలా ఉండగానే నేను ఇంకా నైట్ అంతా ఇంకా పనుకొని మార్నింగ్ 8కి లేచాము ట్రైన్లో. లేచిన తర్వాత లోక్షాకి హాట్ వాటర్ ఇచ్చి నేను వివాను బ్రష్ చేయడానికి వెళ్ళాము. తర్వాత ఇంకా కొంచెంసేపు బయట కూర్చున్నాము ఎండలో. కొంచెం వేడిగా ఉంది, అందరికీ జలుబులు చేసింది. అందులో ఏసీ ట్రైన్ అయ్యేసరికి బ్లాక్లు మొత్తం <laughs> ముక్కులన్నీ బ్లాక్ అయిపోయాయి. అందుకే కొంచెంసేపు బయట ఎండలో ఉండి లోపలికి వెళ్ళామన్నమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్కి చపాతీలు, టమాటా చట్నీ తెచ్చుకున్నాం కదా, టమాటా కర్రీ తిన్నామన్నమాట. లంచ్కి అయితే రైస్, వైట్ రైస్, ఇంకా సొరకాయ చట్నీ ఇవన్నీ ఉన్నాయి కదా, సరిపోయాయి. ఒక డేకి మాత్రమే లంచ్ తెచ్చుకున్నాము ఢిల్లీ వరకు. ఇంకా తర్వాత వివాన్ నేను కొంచెం గేమ్స్ ఆడాము. అక్క దగ్గర లోక్ష కూర్చొని స్టోరీస్ అవి ఇవి వింటుంది. లోక్ష వచ్చిందంటే ఆడదనమాట, అల్లరి ఎక్కువ. ఆడే ఆటను కూడా అది మొత్తం చెరిపేసి వెళ్ళిద్ది. అందుకే అక్క పట్టుకుంది, వివాన్తో నేను ఆడుతున్నాను. OX game ఒకటి, పేపర్ గేమ్స్ ఒకటి. అంటే పేపర్స్ మీద నెంబర్స్ 2 2 రాయాలి, అది ఓపెన్ చేస్తే ఒకటే నెంబర్ రావాలి. ఆ గేమ్ బాగుంటుంది, ఇదైతే ఇంట్రెస్టింగ్గా. ఇంకా కార్డ్బోర్డ్స్తో చేసినది అయితే బాగుంటుంది. ఇంకా ట్రైన్లో కదా, బుక్లో కొన్ని పేపర్స్ తీసి ఇలా చేశానమాట నేనే.
అలా కొంచెం సేపు ఆడిన తర్వాత ఆఫ్టర్నూన్ అయింది. ఆఫ్టర్నూన్కి లంచ్ ఉంది, కానీ వివాన్ బిర్యానీ, వెజిటబుల్ బిర్యానీ తీసుకుందామమ్మా అంటే తీసుకుంది ఒకటి. పర్లేదు బాగానే ఉంది, కానీ వాళ్ళు తినలేదు. ఇంకా తర్వాత ఇంకా లోక్ష నేను నా దగ్గరకు వచ్చింది. వచ్చి ఇంకా అది ఇది అని చెప్తుంది. లోక్షాని అంటే ఎక్కువసేపు ట్రైన్లో ఉండలేరు కదా వాళ్ళు, అటు ఇటు తిరుగుతూ ఉంటారు. తిరిగినంతసేపు బాగానే ఉంటుంది, ఇంకా లేకపోతే విసుగు వచ్చింది అనుకోండి ఏడుస్తుంది అనమాట. ఇంకెళ్ళిపోదాం ఇంకెళ్ళిపోదాం అంటది. ఇంకా అందుకే కూర్చోబెట్టి కొంతసేపు ముచ్చట చెప్తున్నాము. అదొకటి కొన్నది, ఒక బెల్ లాంటిది, 10 రూపీస్ అంట. కాసేపు దాంతో టైం పాస్ అయింది దానికి. ఇంకా లంచ్ టైం అయింది. ఇంకా మేము కూడా లంచ్ చేసేసి కొంచెం సేపు పిల్లలతో ఆడుకున్నాము. ఇవి పాంప్లెట్స్ వేస్తారు కదా ట్రైన్లో, అవి తీసుకొని పేపర్ తోటి పడవలు చేసుకొని కొంచెంసేపు ఆడారు బాగానే. ఎలాగోలా టైం అయితే వీళ్ళకి టైం పాస్ అవ్వాలి, లేదంటే బోర్ కొట్టి విసిగిస్తూ ఉంటారనమాట. ఇంకా అందుకని అక్క పడవలు చేసి ఇచ్చింది, వాటితో ఆడుతున్నారు. వివాను లోక్ష ఆడుకున్నంతసేపు ఆడుకుంటారు, మళ్ళీ స్టార్ట్ కొట్టుకుంటారు అనమాట. అంతంతలోకి కొట్టుకుంటారు. అన్నయ్య కొట్టాడని వీడి మీద అది కంప్లైంట్లు అనమాట ఈ గ్యాప్లోనే. తర్వాత ఈవినింగ్ అయింది. తర్వాత స్నాక్స్ వచ్చాయి ఒకదాని తర్వాత ఒకటి. 3 4 4కో ఇంకా స్టార్ట్ అయినాయి. ఇంకెప్పుడు ట్రైన్లో తిరుగుతూనే ఉంటారు కదా స్నాక్స్. మేమైతే టీ, స్నాక్స్కి పాప్కార్ను, సమోసా ఇవి తీసుకున్నాము. బాగానే ఉన్నాయి, పిల్లలు తిన్నారు. అన్నం అయితే తినరు కానీ ఇలాంటి గడ్డి బాగానే తింటారు కదా. ఇంకేదో ఒకటి ట్రైన్లో ఉన్నంతసేపు ఆకలి అవ్వకుండా కొంచెం ఏదో ఒకటి తీసుకుంటా ఉంది. తర్వాత ఒక స్టేషన్ వచ్చిన తర్వాత ఏమో స్టేషన్ పేరు నాకు గుర్తులేదు, అక్కడ ఫ్రూట్స్ అమ్ముతుంటే అవి తీసుకున్నాం అనమాట. మేము తీసుకురాలేదు, దిగి పక్కన అక్క వాళ్ళు హెల్ప్ చేశారు, వాళ్ళు తీసుకొని తీసుకొచ్చారనమాట. వీళ్ళే భోపాల్ అంట వీళ్ళది. బాగా కలిసిపోయారు ఉన్న 2 అవర్స్లోనే. తర్వాత ఇంకా ఫ్రూట్స్ తింటున్నాము. ఫ్రూట్స్ కొన్ని బాగున్నాయి, పైన ఏమో బాగున్నాయి, లోపలేమో బాగాలేవు. మరి ఎప్పుడు కట్ చేసి పెట్టారో ఏమో. ఇదంతా అయిపోయిన తర్వాత నైట్కి డిన్నర్ చేయడానికి ఇంకా కూర్చున్నాం అనమాట. అంతలోకి లోక్ష బాగా ఏడుస్తుంది, వాళ్ళ నాన్న గుర్తొచ్చి పప్పా దగ్గరికి వెళ్ళిపోదాం, ఇంకా దిగుదాం ఇంకా దిగుదాం అని చెప్తుంటే, అక్క ఇక్కడ పోలీసు ఉన్నారు కదా, ఆయన దగ్గర గన్ను ఉంటే అది చూసి కొంచెం సేపు భయపెట్టింది పాపం. ఇంకా కామ్గా సైలెంట్గా ఉంది. ఇంకా తినేసిన తర్వాత కొంచెం సేపు ఆడుకున్నాము ఈ గేమ్. ఈ గేమ్ అస్సలు బోర్ కొట్టదు ఎన్నిసార్లు ఆడినా, ఒకసారి ట్రై చేయండి. ఏం లేదు, 1 to 10 numbers ఒక దాని మీద రాయాలి, మళ్ళీ అవే రిపీట్ చేసి ఇంకా కొన్ని పేపర్స్ మీద రాసి మొత్తం ఫోల్డ్ చేసి జంబ్లింగ్ చేయాలన్నమాట. జంబ్లింగ్ చేసిన పేపర్స్ని మనం తీసి చూస్తే రెండు ఒకటే నెంబర్స్ రావాలన్నమాట. అలాగా అనమాట. గేమ్ బాగుంటుంది.
తర్వాత పేపర్ ఉంది బ్యాగ్లో, ఏంటిదని చూస్తే అందరికీ జలుబులు దగ్గులు కదా. అమ్మ సబ్జా యాలకులు ఇంకా లవంగాలు అవన్నీ పేపర్లో చుట్టు పెట్టింది, ఏదైనా నైట్ ఇబ్బంది అయితే బుగ్గను పెట్టుకోండి అని చెప్పి. ఇంకా తర్వాత ఢిల్లీ వచ్చాము. ఢిల్లీలో ఒక 4కో 5కో దిగాము. ఆగ్రా చూద్దాం అనుకున్నాము కానీ అది మిడ్ నైట్ వచ్చిందనమాట. అది చూడటానికి అవ్వలేదు, ఇంకా పనుకున్నాము కదా, నిద్రలో ఉన్నాము. ఆయన నైట్ ఏం కనిపిస్తుంది. ఇంకా మార్నింగ్ 5కి ఢిల్లీలో దిగాము. చలి బాగుందన్నమాట అక్కడ. అసలు ఎంత చలి అంటే నాకైతే చేతులు నోట్లోంచి మాట రాలేదు, ఫ్రీజ్ అయిపోతుంది ఆ చలికి. ఇంకా అది చాలా తక్కువ అంట, స్నో పట్టడము అట్లా ఉంటుందంట. ఇంకా ఎలాగైతే మనమైతే కొత్త ఈ వెదర్కి ఎలా ఉంటుందో ఏంటో చూడాలి. ఇంకా ఢిల్లీలో దిగిన తర్వాత దానికి తోడు ఈ చలికి తోడు ఇంకా 2 అవర్స్ ట్రైన్ లేట్ అయింది. ఇంకేం చెప్తాము, ఇంకా అన్ని మఫ్లర్స్, క్యాప్స్ అన్నీ చుట్టుకొని ప్యాకింగ్లా కూర్చున్నాము. ఇంకేంటంటే ఇది సెకండ్ టైం అనమాట అక్కతో పాటు నేను వెళ్ళటం. కలకత్తాలో ఉన్నప్పుడు ఒకసారి వెళ్ళాను. అప్పుడు వివాన్ చాలా చిన్న పిల్లాడు, అప్పుడు కొంచెం హెల్పింగ్గా ఉంటుందని చెప్పేసి అప్పుడు వెళ్ళాను. మళ్ళీ ఇప్పుడే వెళ్ళటము. ఇప్పుడు వివాన్ ఫోర్స్ చేస్తున్నాడని చెప్పేసి వివాన్ కోసం వెళ్ళాను పాపం, రాసేసి రాసేసి అని. ఈ అన్నయ్య అనమాట మమ్మల్ని రిసీవ్ చేసుకొని మమ్మల్ని ట్రైన్ ఎక్కించింది. ఇంకా చూస్తుండగా ట్రైన్ కూడా వచ్చేసింది 7కి అట్లాగా, 7 కదా 8 అయిపోయింది. ఇంకా ఎక్కిన తర్వాత పాపం లోక్ష ఏడుస్తుంది చూసారా, ఇంతే క్రాంకీగా అవుతారు. ఇంతసేపు ట్రైన్లో ఉండాలంటే చాలా కష్టము, అందులో 2 డేస్ జర్నీ అయ్యేసరికి ఇంకా కష్టం అనమాట. ఇంకా ఇక్కడి నుంచి వచ్చేసింది అంబాలా క్యాంట్ జంక్షన్ వచ్చింది. కొంచెం ముందు ట్రైన్ ఆపేశారనమాట. ఆపేస్తే ఇంకా లగేజ్ అంతా తీసుకొని ఇంకా అక్కడికి వచ్చి దిగాము. బాగా వచ్చారు రిసీవ్ చేసుకోవడానికి. ఇంకా లగేజ్ తీసి కింద పెట్టి ఇంకా వెయిట్ చేస్తున్నారు పిల్లలు, మమ్మల్ని ఎప్పుడు ఎత్తుకుంటారా అని చెప్పేసి. వాళ్ళిద్దరిని ఎత్తుకొని వాళ్ళతో కొంచెంసేపు టైం స్పెండ్ చేసి అక్కడ మాట్లాడిన తర్వాత అక్కడి నుంచి బయలుదేరామన్నమాట మేము. ఇంకా అక్కడి నుంచి మమ్మల్ని అయితే ఆటో ఎక్కించారు బావ. ఆటో ఎక్కి మేమైతే క్వార్టర్స్ దగ్గరికి వెళ్ళిపోయాము. తర్వాత బావ వెజిటేబుల్స్ అవన్నీ తీసుకొని వచ్చారు. ఇంక ఇప్పుడు ఆటోలో వెళ్తున్నప్పుడు అక్కడి నుంచి మనకి ఏరియా అంతా కనిపిస్తుంది కదా, సిటీ మొత్తము. ఆ సిటీ మొత్తం చూపిస్తున్నారనమాట నాకు. అంటే కొత్త కదా, ఇప్పుడే రావడము, వీళ్ళు ఇంతకుముందు తిరుగున్నారు కదా. వివాను చెప్తుంటే నాకు లోక్ష కూడా చెప్తుంది, వివాన్ ఇంకా ఇక్కడ స్వీట్స్ తెచ్చుకుంటాం శశి, ఇక్కడ వెజిటబుల్స్ తెచ్చుకుంటాము అన్నీ చెప్తున్నాడు నాకు. అంటే నాకు తెలియదు కదా, వచ్చినప్పుడు కూడా ఇది అలా చేయాలి శశి, ఇది ఇలా చేయాలి అని అన్నీ చెప్తున్నాడు. నాకేం తెలియదు అన్నట్టు.
మీరైతే వీడియో చూసినందుకు చాలా thanks. ఇప్పటివరకు చూసినందుకు ప్లీజ్ లైక్ అయితే చేయండి. చూసినందుకు ప్లీజ్ ఒక్క లైకే కదా, చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ అయితే చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాగైతే వచ్చేసాము, క్వార్టర్స్ దగ్గరకు వచ్చేసాము. వచ్చిన తర్వాత పక్కనే వీళ్ళ క్యాంటీన్, క్వార్టర్స్ ఏరియా మొత్తం బాగుంది. వీళ్ళకి ఫెసిలిటీస్ అన్నీ బాగుంటాయి కానీ క్వార్టర్సే అంత నీట్గా అంటే మంచిగా ఉండవు అనమాట. పెద్ద పెద్ద క్వార్టర్స్ బాగానే ఉంటాయి. ఇంకా మేము రాగానే ఒకళ్ళు టీ ఇంకా స్నాక్స్ ఇచ్చారు. వాటిల్లో అవన్నీ మనం తెచ్చుకున్న పిండి వంటలు మొత్తం పెట్టేసి ఇచ్చింది. తర్వాత లంచ్ ఇచ్చారు. ఇక్కడ రాగానే ఎవరికైనా లంచ్ ప్రిపేర్ చేసి ఇస్తారనమాట. అక్క కూడా అంతే, ఎవరైనా ఊరి నుంచి రాగానే లంచ్ ప్రిపేర్ చేసి ఇచ్చేసేది. ఇంకా ఇవ్వాల్సిన వాళ్ళందరికీ పిండి వంటలు ఇచ్చేసి ఇంకా మేమైతే లంచ్ చేసాము. లంచ్ అయితే చాలా బాగుంది. యూకే వాళ్ళు ఇచ్చారు ఇది, ఉత్తరాఖండ్ వాళ్ళు. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు చాలా thanks.
Bye bye.